Welcome to Telangana ఉద్యమ చరిత్ర ఆన్లైన్ క్లాసెస్. పంతొమ్మిది వందల అరవై తొమ్మిది ఏప్రిల్ ఇరవై రెండవ తారీఖు నాడు ఏమంటున్నామండి, ఇరవై తారీఖు నాడు మర్రి చెన్నారెడ్డి గారు రాజకీయ రంగ ప్రవేశం చేశాడు. ఓకేనా? మరి పంతొమ్మిది వందల అరవై తొమ్మిది ఏప్రిల్ ఇరవై రెండు తారీఖు నాడు ఏమంటున్నామండి, పంతొమ్మిది వందల అరవై తొమ్మిది ఏప్రిల్ ఇరవై రెండవ తేదీన ఏం జరిగింది అన్నప్పుడు కేంద్ర ప్రభుత్వం అష్టసూత్రాల ప్రకటనలో భాగంగా ఏమంటున్నామండి, పంతొమ్మిది వందల అరవై తొమ్మిది ఏప్రిల్ ఇరవై రెండు తారీఖు నాడు కేంద్ర ప్రభుత్వం అష్టసూత్రాల ప్రకటనలో భాగంగా ఏం చేసింది అంటే ఈ యొక్క జస్టిస్ వశిష్ఠ భార్గవ కమిటీని ప్రకటించడం జరిగింది అంటున్నా. ఏం ప్రకటించింది అంటున్నామండి, జస్టిస్ వశిష్ఠ భార్గవ కమిటీని ప్రకటించింది అని చెప్తున్నాం. ఏం ప్రకటించింది అంటున్నా, జస్టిస్ వశిష్ఠ భార్గవ కమిటీని ప్రకటించింది అంటున్నాం. జస్టిస్ వశిష్ఠ భార్గవ కమిటీ ప్రకటన అనేది వచ్చింది అంటే ఏర్పాటైంది అనుకోండి. ఇక ఏం ఏర్పాటైంది అంటున్నా, జస్టిస్ వశిష్ఠ భార్గవ కమిటీ అనేది ఏర్పాటు అవ్వడం జరిగింది అని చెప్తున్నా. ఎప్పుడు ఏర్పాటైంది జస్టిస్ వశిష్ఠ భార్గవ కమిటీ? పంతొమ్మిది వందల అరవై తొమ్మిది ఏప్రిల్ ఇరవై రెండు తారీఖు నాడు. మరి వశిష్ఠ భార్గవ కమిటీ దేనిలో భాగంగా ఏర్పాటైంది అన్నప్పుడు ఇది అష్టసూత్రాల ప్రకటనలో భాగంగా, దేనిలో భాగంగా అంటున్నా, అష్టసూత్రాల ప్రకటనలో భాగంగా ఈ యొక్క జస్టిస్ వశిష్ఠ భార్గవ కమిటీ అనేది రావడం జరిగింది అంటున్నాం. ఏమొచ్చింది సార్? జస్టిస్ వశిష్ఠ భార్గవ కమిటీ అనేది రావడం జరిగినది అని చెప్పి నేను మాట్లాడుతున్నా. ఓకేనా? మరి ఇప్పుడు నేనేం చెప్తాను అంటే జస్టిస్ వశిష్ఠ భార్గవ కమిటీ ఎందుకు వచ్చింది? ఆంధ్ర ప్రాంతానికి తరలించబడిన తెలంగాణ మిగులు నిధులను లెక్కించడం కోసం, ఆంధ్ర ప్రాంతానికి తరలించబడిన తెలంగాణ మిగులు నిధులను లెక్కించడం కోసమే ఈ యొక్క వశిష్ఠ భార్గవ కమిటీ అనేది ఏర్పాటు అవ్వడం జరిగింది అంటున్నాం. ఎన్నడు? పంతొమ్మిది వందల అరవై తొమ్మిది ఏప్రిల్ ఇరవై రెండు తారీఖు నాడు అంటున్నాం. మరి ఈ రోజును తెలంగాణ ఉద్యమకారులు ఏమని భావించినారు? పంతొమ్మిది వందల అరవై తొమ్మిది ఏప్రిల్ ఇరవై రెండును తెలంగాణ ఉద్యమకారులు ఏమని భావించారు? Nineteen sixty nine April twenty సెకండ్ను Telangana ఉద్యమకారులు ఏమని భావించారు అంటే నయవంచనల దినము అని చెప్పి భావించారు. తెలంగాణ నయవంచనల దినము అని చెప్పి భావించారు అంటున్నా. తెలంగాణ నయవంచనల దినముగా భావించారు అంటున్నాం. ఏమని భావించారంటామండి? తెలంగాణ నయవంచనల దినము అని చెప్పి నేను మాట్లాడుతున్నాము. రైట్, ఏమంటున్నాం సార్? తెలంగాణ నయవంచనల దినము అని చెప్పి నేను మాట్లాడడం జరుగుతూ ఉంది అంటున్నాం. సార్ ఏమని భావిస్తున్నాం సార్? ఈ యొక్క తెలంగాణ నయవంచనల దినము అని చెప్పి నేను మాట్లాడడం జరుగుతూ ఉంది అంటున్నాం. ఓకేనా? రైట్. మరి ఈ తెలంగాణ నయవంచనల దినంగా పాటించారు. ఇంకా ఏం చేశారు అంటే ఈ రోజున తెలంగాణ ఉద్యమానికి ద్రోహం చేస్తున్నారు అని భావిస్తూ తెలంగాణ మంత్రుల యొక్క దిష్టి బొమ్మలను, ఎవరి యొక్క దిష్టి బొమ్మలను? తెలంగాణ మంత్రుల దిష్టి బొమ్మలను వీళ్ళు దహనం చేశారు అంటున్నా. ఏమంటున్నామండి? తెలంగాణ మంత్రుల యొక్క దిష్టి బొమ్మలను దహనం చేయడం జరిగింది అంటున్నా. దిష్టి బొమ్మలను దహనం చేశారు అని చెప్పి నేను మాట్లాడుతున్నాను. దిష్టి బొమ్మలు దహనం చేశారు అని చెప్పి నేను మాట్లాడుతున్నాను. ఏ రోజున? పంతొమ్మిది వందల అరవై తొమ్మిది ఏప్రిల్ ఇరవై రెండు తారీఖు నాడు తెలంగాణ దిష్టి బొమ్మలను దహనం చేశారు అని చెప్పి కూడా నేను మాట్లాడడం జరుగుతుంది. ఏ రోజున అంటున్నామండి? పంతొమ్మిది వందల అరవై తొమ్మిది ఏప్రిల్ ఇరవై రెండు తారీఖు నాడు అని చెప్పి భావిస్తున్నాం. ఇదంతా చేసింది ఎవరు? తెలంగాణ ఉద్యమకారులు అని చెప్తున్నాం. ఓకే, నెక్స్ట్ ఇక పోతే మరి పంతొమ్మిది వందల అరవై తొమ్మిదవ సంవత్సరంలో ఏ కమిటీ ఏర్పాటైంది? జస్టిస్ వశిష్ఠ భార్గవ కమిటీ అనేది ఏర్పాటు అవ్వడం జరిగింది. ఇప్పుడు ఆ కమిటీ గురించి మాట్లాడుకుందాం. ఏమంటామండి? జస్టిస్ వశిష్ఠ భార్గవ కమిటీ అని చెప్పి పిలుస్తున్నా. ఏమంటున్నాం sir? Justice Vashishtha Bhargava committee అని చెప్పి పిలుస్తున్నా. రైట్, ఏం పేరు అంటామండి? జస్టిస్ వశిష్ఠ భార్గవ కమిటీ అని చెప్పి పిలుస్తున్నాం. Sir justice Vashishtha Bhargava committee ఎప్పుడు ఏర్పాటైంది? పంతొమ్మిది వందల అరవై తొమ్మిది ఏప్రిల్ ఇరవై రెండు తారీఖు నాడు వశిష్ఠ భార్గవ కమిటీ అనేది ఏర్పాటు అవ్వడం జరిగింది అంటున్నాం. సార్ ఎప్పుడు ఏర్పాటైంది అంటున్నామండి? పంతొమ్మిది వందల అరవై తొమ్మిది ఏప్రిల్ ఇరవై రెండు తారీఖు నాడు జస్టిస్ వశిష్ఠ భార్గవ కమిటీ అనేది ఏర్పాటు అవ్వడం జరిగింది అంటున్నా. మరి దీని యొక్క అధ్యక్షుడిగా మనం ఎవరిని పేర్కొంటున్నాం? జస్టిస్ వశిష్ఠ భార్గవ కమిటీ యొక్క అధ్యక్షుడు ఎవరు? రైట్, ఇక్కడ రాస్తుంది చూడండి, ఆల్రెడీ అక్కడ ఉన్నది కాబట్టి మీకు ఆల్మోస్ట్ ఆల్ అర్థమైపోయి ఉండొచ్చు. జస్టిస్ వశిష్ఠ భార్గవ అనే వ్యక్తి, ఏమంటున్నామంటే జస్టిస్ వశిష్ఠ భార్గవ అనే వ్యక్తి దీని యొక్క అధ్యక్షుడిగా పేర్కొంటా ఉన్నాం.
మరి దీని యొక్క సభ్యులు ఎవరు? ఈ కమిటీ యొక్క సభ్యులుగా మనం ఎవరిని పేర్కొంటాం? జస్టిస్ వశిష్ఠ భార్గవ కమిటీ యొక్క సభ్యులు ఎవరు అంటే ఒక ఆయన పేరు విహారీ మాధుర్ అంటున్నా. ఏం పేరు సార్? విహారీ మాధుర్. మరొక ఆయన పేరు ఏం పేరు అంటే హరిభూషణ్ భాట్ అని చెప్తున్నా. ఏం పేరు సార్? హరిభూషణ్ భాట్ అని చెప్తున్నా సార్. ఏం పేరు అంటున్నా? హరిభూషణ్ భాట్ అని చెప్పి పిలుస్తూ ఉన్నాం. రైట్. ఏం పేరు అంటామండి? హరిభూషణ్ భాట్ మరియు విహారీ మాధుర్ అనే వ్యక్తులు దీంట్లో సభ్యులు అంటున్నాం. ఈ కమిటీ యొక్క కార్యదర్శి ఎవరు? కృష్ణస్వామి అనే వ్యక్తి ఈ కమిటీ యొక్క కార్యదర్శిగా పనిచేశాడు. ఈ అశిష వశిష్ఠ భార్గవ కమిటీ యొక్క కార్యదర్శి ఎవరు అంటే కృష్ణస్వామి యొక్క టి కృష్ణస్వామి గారు ఈ కమిటీ యొక్క కార్యదర్శి అని చెప్పి నేను మాట్లాడతాను. ఈ కమిటీ ఎందుకోసం ఏర్పాటైంది అన్నప్పుడు ఇది అష్టసూత్రాల ప్రకటనలో భాగంగా ఏర్పాటైంది. ఈ కమిటీ ఏ ఉద్దేశం కొద్దీ ఏర్పాటైనది అన్నప్పుడు ఈ కమిటీ యొక్క ఉద్దేశము ఏమిటి అంటే తెలంగాణ మిగులు నిధులను తెలంగాణ మిగులు నిధులను లెక్కించడం కోసము, అంటే తెలంగాణ నుండి ఆంధ్ర ప్రాంతానికి తరలించబడిన తెలంగాణ మిగులు నిధుల లెక్కింపు కోసము దీనిని ఎవరు ఏర్పాటు చేసిర్రు అంటున్నా? కేంద్ర ప్రభుత్వము ఏర్పాటు చేయడం జరిగింది అంటున్నా. సార్ ఎవరు ఏర్పాటు చేసినారు దీన్ని? కేంద్ర ప్రభుత్వము దీన్ని ఏర్పాటు చేయడం జరిగింది అని చెప్పి నేను అబ్బా షట్ కేంద్ర ప్రభుత్వం దీన్ని ఏర్పాటు చేయడం జరిగింది. దేన్ని ఏర్పాటు చేసింది? వశిష్ఠ భార్గవ కమిటీని ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఈ కమిటీ ఎప్పటిలోగా నివేదికను సమర్పించాలి అంటే ఇది ఎప్పటిలోగా నివేదికను సమర్పించాలి అంటే మే ముప్పై ఒకటి తారీఖు లోపు ఇది నివేదికను సమర్పించాలి అని చెప్పి కోరడం జరిగింది. నివేదిక ఎప్పటి వరకు ఇవ్వాలి? మే ముప్పై ఒకటి ముప్పై ఒకటి మే లోపు నివేదికను నివేదిక ఇవ్వాలి, ఇచ్చింది కాదు ఇవ్వాలి. మరి ఇది నివేదికను ఎప్పుడు ఇచ్చింది? అక్టోబర్ ముప్పై ఒకటి తారీఖు నాడు ఇది నివేదికనిచ్చింది నైన్టీన్ సిక్స్టీ నైన్. మరి ఈ యొక్క కమిటీ ఇట్లా ఏర్పాటైన తర్వాత ఇది ఎప్పటి నుంచి ఎప్పటిదాకా లెక్కేస్తుంది? పంతొమ్మిది వందల యాభై ఆరు నవంబర్ ఒకటి తారీఖు నుంచి. రైట్, ఇక్కడ రాస్తాను చూడండి. తెలంగాణ మిగులు నిధులను ఎప్పటి నుంచి లెక్కేస్తుంది? రైట్, లెక్కేస్తుంది. అయ్యో ఎప్పటి నుంచి లెక్కే లెక్కేస్తుంది అంటే పంతొమ్మిది వందల యాభై ఆరు నవంబర్ ఒకటి నుంచి పంతొమ్మిది వందల అరవై ఎనిమిది మార్చు ముప్పై ఒకటి మధ్య సమకాలంలో ఇది తెలంగాణ మిగులు నిధులను లెక్కిస్తుంది. తెలంగాణ మిగులు నిధులను లెక్కించడం జరుగుతుంది. మధ్యకాలంలో తెలంగాణ మిగులు నిధులను ఇది లెక్కించడం జరుగుతుంది. దేన్ని లెక్కిస్తుంది అంటున్న తెలంగాణ మిగులు నిధులను లెక్కిస్తుంది ఈ మధ్యకాలంలో. మరి ఈ కమిటీని కొంతమంది నాయకులు కూడా కలవడం జరిగింది. మరి ఎంత ఖర్చు చేయాలి, ఎంత ఖర్చు చేయాలంటే వెనకాడ వెనకాడిగేసిర్రు అనే ముచ్చట్లన్నిటి మీద కూలంకషంగా చర్చ చేస్తుంది. మరి ఇది ఏ అంశాలను విచారణకు తీసుకుంటుంది అంటే పెద్ద మనుషుల ఒప్పందం, ఇది విచారించేటువంటి అంశాలు, ఇది పరిశీలించే ఈ కమిటీ పరిశీలించే అంశాలు పరిశీలించే అంశాలు ఈ కమిటీ పరిశీలించేటువంటి అంశాలు ఏమిటి అన్నప్పుడు ఒక్కొక్కటి చూద్దాం చూడండి మనము. ఈ కమిటీ పరిశీలించేటువంటి అంశాలు ఒకటి, పంతొమ్మిది వందల యాభై ఆరు పెద్ద మనుషుల ఒప్పందం. ఏమంటున్నా, పంతొమ్మిది వందల యాభై ఆరు పెద్ద మనుషుల ఒప్పందంలో డిస్కస్ చేసినటువంటి అంశాలు ఏమన్నాం సార్? పంతొమ్మిది వందల యాభై ఆరు ఫిబ్రవరి ఇరవై ఐదు తారీఖు నాడు జరి ఇరవై తారీఖు నాడు జరిగినటువంటి పెద్ద మనుషుల ఒప్పందంలో డిస్కస్ చేసినటువంటి అంశాలను ఇది పరిగణలోకి తీసుకుంటుంది. ఓకేనా, రైట్. నెక్స్ట్ ఇంకేమంటున్నాము అంటే తెలంగాణ రీజనల్ కమిటీకి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి మధ్య జరిగినటువంటి ఒప్పందాన్ని తెలంగాణ రీజనల్ కమిటీ, ఏం సార్ తెలంగాణ రీజనల్ కమిటీ, మరి ఇంకేమంటున్నామండి తెలంగాణ రీజనల్ కమిటీ మరియు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి మధ్య జరిగిన ఒప్పందం, ఏపీ ప్రభుత్వానికి మధ్య కుదిరిన ఒప్పందం, ఏపీ ప్రభుత్వమునకు మధ్య కుదిరిన ఒప్పందమును ఇది పరిశీలిస్తుంది. కుదిరిన ఒప్పందాలను ఇది పరిశీలన చేస్తుంది. ఎవరు పరిశీలన చేస్తున్నారు? ఈ యొక్క వశిష్ఠ భార్గవ కమిటీ. నెక్స్ట్ ఇంకేం పరిశీలన చేస్తుంది అంటే పంతొమ్మిది వందల అరవై తొమ్మిదవ సంవత్సరంలో మనకు పెద్ద మనుషుల ఒప్పందం, సరే అఖిలపక్ష సమావేశం జరిగింది. పంతొమ్మిది వందల అరవై తొమ్మిది జనవరి పంతొమ్మిది తారీఖు నాడు ఏపీ ప్రభుత్వం కాసు బ్రహ్మానందరెడ్డి గారి యొక్క స్వగృహంలో అఖిలపక్ష సమావేశమును నిర్వహించింది. ఏ సమావేశము? అఖిలపక్ష సమావేశం. మరి ఈ అఖిలపక్ష సమావేశంలో ఎలాంటి నిర్ణయాలు తీసుకున్నారు అనే అంశాలని ఇది పరిశీలించడం జరుగుతుంది అని చెప్పి నేను కోరుతా ఉన్నాను. ఓకేనా? మరి ఈ అంశాలను పరిశీలించాలి అని చెప్పి ఈ యొక్క సెంట్రల్ గవర్నమెంటు ఎవరు, ఈ యొక్క central government state government and state government ఎవరిని కోరినాయి అంటే central government and state government ఈ యొక్క జస్టిస్ వశిష్ఠ భార్గవ కమిటీని కోరినాయి. దేన్ని కోరినాయి అంటున్నా? జస్టిస్ వశిష్ఠ భార్గవ కమిటీని కోరడం జరిగింది అని చెప్తున్నాం. సార్ దేన్ని కోరినాయి అంటున్నా? జస్టిస్ వశిష్ఠ భార్గవ కమిటీని కోరినాయి. ఇప్పుడు వశిష్ఠ భార్గవ కమిటీ ఈ అంశాలను పరిశీలిస్తుంది అని చెప్పి తెలిపారు. అయితే వశిష్ఠ భార్గవ కమిటీని కొంతమంది ఆంధ్ర ప్రతినిధులు కలవడం జరిగింది. ఇప్పుడు జస్టిస్ వశిష్ఠ భార్గవ కమిటీని ఆంధ్ర ప్రతినిధులు కలిశారు. ఈ యొక్క కమిటీని కలిసిన ఆంధ్ర ప్రతినిధులు, కమిటీని కలిసిన ఆంధ్ర ప్రతినిధులు అంటున్నాం. ఏమంటామండి? కమిటీని కలిసినటువంటి ఆంధ్ర ప్రతినిధులు అని చెప్పి పిలుస్తున్నాం. ఎవరెవరు ఆంధ్ర ప్రతినిధులు అన్నప్పుడు ఒక ఆయన పేరు ఏం పేరు అంటున్నామంటే రైట్ ప్రగాఢ కోటయ్య అని చెప్పి పిలుస్తున్నాం. ఏం పేరు అంటున్నామండి? Pragada Kotaiah. Okay right. T V S Chalapathirao గారు. ఏమంటున్నామండి? ఆంధ్ర ప్రాంత ప్రతినిధులు ప్రగాఢ కోటయ్య గారు. ఓకేనా? నెక్స్ట్ మరొక ఆయన పేరు టీవీఎస్ చలపతిరావు గారు. టివిఎస్ చలపతిరావు గారు. వీళ్ళంతా ఎవరు? ఆంధ్ర ప్రాంత ప్రతినిధులు. ఎవరిని కలిసిరు? భార్గవ కమిటీని కలిసినారు. ఇంకెవరు కలిసినారు అంటే డిఎస్ సుబ్రహ్మణ్యం గారు. ఎవరంటున్నామండి? డిఎస్ సుబ్రహ్మణ్యం గారు. ఓకేనా? నెక్స్ట్ ఇంకెవరు అంటే గాదే వెంకటరెడ్డి. సార్ ఏం పేరు సార్? గాదే వెంకటరెడ్డి. ఏం పేరు సార్? గాదే వెంకటరెడ్డి అని చెప్పి పిలుస్తున్నాం. సార్ ఏం పేరు సార్? గాదే వెంకటరెడ్డి. ఇలాంటి ప్రముఖులంతా, వీళ్ళంతా ఆంధ్ర నాయకులు. వీళ్ళందరూ పోయి వశిష్ఠ భార్గవ కమిటీని కలవడం జరిగింది. ఎవరిని కలిసినారంటున్నామండి? వశిష్ఠ భార్గవ కమిటీని కలిసి ఏమని విజ్ఞప్తి చేసినారంటే, సార్ మీరు ఈ యొక్క తెలంగాణ ప్రాంత అంశం మీద మీరు ముందడుగులు ఇస్తున్నారు. తెలంగాణ ప్రాంత ఉద్యమం పట్ల స్పందించి మీరు అఖిలపక్ష సమావేశం, పెద్ద మనుషుల ఒప్పందం, టీఆర్సీకి ఏపీ గవర్నమెంట్కి సంబంధించిన అంశాలను పరిశీలించబోతున్నారు. వాటిని మీరు పరిశీలించకూడదు, వాటిని పరిగణలోకి తీసుకోకండి. వేటిని ఇంతకుముందు నేను రాసిన చూసిన వాటిని పరిగణలోకి తీసుకోరాదు అని చెప్పి వీటిని ఏవి వీటిని ప్రీవియస్ ఏదమ్మా ఇగో ఏ అంశాలు పరిశీలిస్తారు అని చెప్పినాము. ఇగో ఈ అంశాలను పరిగణలోకి తీసుకోవద్దు, వీటిని మీరు అనాలసిస్ చేయొద్దు అని చెప్పి వాళ్ళు కోరినారు. ఎవరిని? భార్గవ కమిటీని వీళ్ళు కోరినారు. ఎవరు కోరినారు అంటున్నా, ఇగో ఈ పెద్ద మనుషులే కోరిరు అని చెప్పి నేను మాట్లాడుతూ ఉన్నాం. ఎందుకు అంటే మాకు ఈ అంశాల మీద పలు అభ్యంతరాలు ఉన్నాయి కాబట్టి మీరు వీటిని ఇప్పుడు డిస్కస్ చేయొద్దు అని చెప్పి వాళ్ళు మాట్లాడిర్రు. ఓకేనా? రైట్. ఎవరు కోరినారు అంటున్నా, ఈ పెద్ద మనుషులు కోరడం జరిగినది అని చెప్తున్నారు. Okay, done. మరి ఇక పోతే ఈ వశిష్ఠ భార్గవ కమిటీని ఇంకెవరు కలిసినారు అంటే ఈ యొక్క తెలంగాణ ప్రాంత ప్రతినిధులు కూడా కలిసినారు. ఎవరెవరు తెలంగాణ వాళ్ళు కలిసిన వాళ్ళు అంటే జె చొక్కారావు గారు, కొండా లక్ష్మణ్ బాపూజీ, తోట ఆనందారావు గారు, ఉపేంద్రలాల్ వ్యాగ్రే గారు, ఎన్ఎస్ గుప్తా వంటి వ్యక్తులు ఈ యొక్క తెలంగాణ నుంచి వాళ్ళని కలిసినారు. కమిటీని కలిసినటువంటి తెలంగాణ నేతలు అంటున్నాం, తెలంగాణ నాయకులు. వశిష్ఠ భార్గవ కమిటీని కలిసి వినతి పత్రం ఇచ్చినటువంటి తెలంగాణ నాయకులు. ఏ ఎవరు సార్గా నాయకులు అని చెప్పి మీకు అనిపిస్తుంది కదా, అలా పేర్లు నేను రాస్తాను చూడండి. ఒక్కొక్కల పేరు రాస్తాను. ఏం పేరు అంటే ఒక ఆయన పేరు జె చొక్కారావు గారు. ఏం పేరు సార్? జె చొక్కారావు గారు. రెండో వ్యక్తి పేరు ఏం పేరు అంటే కొండా లక్ష్మణ్ బాపూజీ. సార్ ఏం పేరు సార్? కొండా లక్ష్మణ్ బాపూజీ. సార్ ఏం పేరు సార్? కొండా లక్ష్మణ్ బాపూజీ అని చెప్పి పిలుస్తున్నాం. ఓకేనా? నెక్స్ట్ ఇంకేమంటున్నాము అంటే ఈ యొక్క ఉపేంద్రలాల్ వ్యాగ్రే. ఏమంటున్నామంటే ఉపేంద్రలాల్ వ్యాగ్రే అని చెప్పి పిలుస్తూ ఉన్నాం. నెక్స్ట్ ఇంకెవరు అంటున్నామంటే ఎన్ఎస్ గుప్తా అంటున్నాం. ఏం పేరు అంటున్నామంటే ఎన్ఎస్ గుప్తా అంటున్నా. నెక్స్ట్ ఇంకా ఎవరు అంటున్నామంటే తోట ఆనందారావు గారు. ఎవరు అంటున్నామంటే తోట ఆనందారావు గారు.
వీళ్ళందరూ కమిటీని కలిసారు. వీళ్ళు తెలంగాణ ప్రతినిధులు. నేను అడిగిన మరి ఇంకొక ఆయన పేరు రాయాలి, సీతారాం రెడ్డి. ఏం పేరు అంటున్నామండి? సీతారాం రెడ్డి అని చెప్తున్నాం. ఇంకొక ఆయన పేరు ఏం పేరు అంటున్నామండి? సీతా, మంచిగా రాయాలి కదనే, ఏం పేరు అంటున్నాం? సీతా రామ్ రెడ్డి. వీళ్ళందరూ కలిసి వీళ్ళు ఏమంటున్నారంటే వశిష్ఠ భార్గవ కమిటీని వీళ్ళందరూ ఎందుకు కలపాల్సిన అవసరం వచ్చింది? కుమార్ లలిత్ కమిటీ అయితే ఎలాంటి నివేదికనిచ్చిందో, కుమార్ లలిత్ కమిటీ ఎలాంటి నివేదికనిచ్చిందో, ఇది ఏ పద్ధతులను అనుసరించిందో అదే పద్ధతులను కూడా వీళ్ళు అనుసరించడానికి రెడీగా ఉన్నారు. ఎవరు? వశిష్ఠ భార్గవ కమిటీ. కాబట్టి వాటిని మీరు పరిగణలోకి తీసుకోవద్దు, మీరు ఇండిపెండెంట్గా థింక్ చేయండి, కొత్తగా అనాలసిస్ చేయండి. తెలంగాణ ప్రాంతానికి వాళ్ళు వివక్ష ఉంచినారు, ఆ పద్ధతిలో కూడా మీరు కొత్త పద్ధతిలో దీన్ని విశ్లేషించాలి అని చెప్పి వీళ్ళు ఈ యొక్క వశిష్ఠ భార్గవ కమిటీ ఒక వినతి పత్రాన్ని ఇవ్వడం జరిగినది అని చెప్తున్నాం. ఓకేనా? మరి ఈ వినతి పత్రాన్ని ఇచ్చిన తర్వాత వాస్తవానికి పంతొమ్మిది వందల యాభై ఆరు అక్టోబర్ ముప్పై ఒకటి తారీఖు నాడు ఇది నివేదికనిచ్చినది. ఏమని నివేదికనిచ్చినది అంటే ఇక్కడ ఏమని నివేదికనిచ్చింది? నివేదిక సమర్పణ ఎప్పుడు వచ్చింది అంటున్నా? ఈ యొక్క పంతొమ్మిది వందల యా అరవై తొమ్మిది అక్టోబర్ ముప్పై ఒకటి తారీఖు నాడు నివేదికని ఇచ్చింది. ఈ నివేదికల తెలంగాణ మిగులు నిధులు ఎంత అని చెప్పి ప్రకటన చేసింది అంటే ఇది ఎంత చెప్పింది అంటే ఇరవై ఎనిమిది కోట్ల ముప్పై నాలుగు లక్షలు అని చెప్పి పేర్కొన్నది. మరి కుమార్ లలిత్ కమిటీ ఎంత కుమార్ లలిత్ కమిటీ ఎంత చెప్పింది చూడండి. కుమార్ లలిత్ కమిటీ ఎంత చెప్పింది అన్నప్పుడు కుమార్ లలిత్ కమిటీ ఎంత చెప్పింది అంటే ముప్పై నాలుగు కోట్ల పది లక్షలు అని చెప్పింది. మరి దీనికి దీనికి తేడా ఎంత ఉంది? ఓ ఐదు కోట్ల డిఫరెన్స్ ఉంది. ఎంత అంటున్నామండి? ఈ రెండు అంటే వశిష్ఠ భార్గవ కమిటీ ఇరవై ఎనిమిది పాయింట్ ముప్పై నాలుగు కోట్లు అన్నది, లలిత్ కమిటీ ముప్పై నాలుగు పాయింట్ పది కోట్లు తెలంగాణ మిగులు మిగులు ఆదాయం అన్నది. దీనికి దీనికి డిఫరెన్స్ ఎంత వచ్చింది అంటే ఐదు కోట్ల ఏడు లక్షల రూపాయల డిఫరెన్స్ వచ్చింది. ఐదు కోట్ల డెబ్బై లక్షల రూపాయలు, ఫైవ్ పాయింట్ సెవెన్ సిఆర్ ఇక్కడ డిస్టెన్స్ అనేది రావడం జరిగినది అని చెప్పి నేను ఐదు లక్షల ఐదు కోట్ల ఏడు లక్షల రూపాయల డిస్టెన్స్ అనేది అంటే ఈ యొక్క డిఫరెన్స్ అనేది రావడం జరిగింది. సో ఈ విధంగా మన జస్టిస్ వశిష్ఠ భార్గవ కమిటీ అనేది ఒక నివేదికను సమర్పించడం జరిగింది. ఎవరు నివేదికను సమర్పించారు? జస్టిస్ వశిష్ఠ భార్గవ కమిటీ ఇట్లా నివేదిక అనేది సమర్పించడం జరిగినది అని చెప్పి నేను మాట్లాడుతున్నాను. ఎన్నడు? పంతొమ్మిది వందల అరవై తొమ్మిది మార్ అక్టోబర్ ముప్పై ఒకటి తారీఖు నాడు. వశిష్ఠ భార్గవ కమిటీ ఎప్పుడు వచ్చింది? పంతొమ్మిది వందల అరవై తొమ్మిది ఏప్రిల్ ఇరవై రెండు తారీఖు నాడు వచ్చింది. మరి ఏప్రిల్ ఇరవై రెండు తారీఖు నాడు తెలంగాణ ఉద్యమకారులు ఏ విధంగా భావించారు? దీన్ని తెలంగాణ నయవంచనల దినంగా భావించడం జరిగినది అని చెప్తున్నాం. ఏమని భావించినారంటే మరి తెలంగాణ నయవంచనల దినము అని చెప్పి భావించారు. ఓకేనా? రైట్.